ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
యువతకు, ఉద్యోగులకు ప్రత్యేక ధన్యవాదాలు. రామ్ కుమార్ రెడ్డి నాకు శుభాకాంక్షలు తెలియజేశాడు ప్రెస్ మీట్లో. ఆయన ఆయన ప్రెస్ మీట్లో ధన్యవాదాలు తెలియజేసినందుకు నేను కూడా ఆయనకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉంటాను. ఎప్పుడు కూడా గెలుపు ఓటములు ఉంటాయి. ఎవరైనా కానీ ఒకరమే గెలుస్తాం కాబట్టి దానికి ఒకరు బాధపడచ్చు, ఒకరు ప్రభుత్వం వచ్చిందని చెప్పి సంతోషం ఉండొచ్చు. అయినా ఇప్పుడుండే పరిస్థితుల్లో ప్రజలకి అందుబాటులో ఉంటూ పని చేస్తేనే నాయకుడు. ఏదో మనం ఏసారి గెలిచాం అని మన పనిలో మనం ఉంటే ప్రజలు మళ్ళా చూపిస్తారు. అందుకని నేను ఎప్పుడు కూడా చిన్న పొరపాటు చేయలే. ఏదైనా ఉంటే ఎవరు చెప్పినా కానీ నేను తీసుకుంటా. రామ్ కుమార్ రెడ్డి కూడా నేను ఏదైనా పొరపాటు చేస్తే ఆయన చెప్తే సరి చేసుకునే దానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే అభివృద్ధి ధ్యేయంగా పనిచేయాలని కాన్సెప్ట్ కాన్సెప్ట్తో ఉన్నాం. అందులో ఎలాంటి చిన్న పొరపాటు ఉన్నా ఆయన సలహాలు సూచనలు కూడా నేను ఖచ్చితంగా తీసుకుంటాను. అపోజిషన్లో నేనేదైనా తప్పులు చేస్తే అపోజిషన్ నేను వేలెత్తి చూపించవచ్చు. దాన్ని నేను పరిష్కారం చేసుకుంటూ ఒకవేళ తప్పు ఉంటే కూడా నేను సరి చేసుకునేదానికి కూడా ప్రయత్నం చేస్తాను.